కరాటే పేరు చెప్పగానే బ్రూస్లీ బాక్సింగ్ పేరు చెప్పగానే మైక్ టైసన్ ఎలా గుర్తుకు వస్తారో టైక్వాండో పేరు చెప్పగానే నా శిష్యుడు గుర్తుకు రావాలన్నదే నా జీవితాశయం ఖోఖో కబడ్డీలను జాతీయ క్రీడలుగా గుర్తించినట్లే ఈ టైక్వాండో గేమ్ని ప్రభుత్వం గుర్తించడం నాకు ఎంతో ఆనందంగా ఉంది ఈ సందర్భంగా స్పోర్ట్స్ అథార్టీస్ వారిని ఈ గేమ్ని మరింతగా ప్రోత్సహించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఇప్పుడు త్రినాథ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను ప్లీజ్ ముందుగా మనం అభినందించాల్సింది కోచ్ పరశురామ్ గారిని ఈ గేమ్ పై తనకు గల మక్కువతో తానే స్వంతంగా కొంతమంది పిల్లల్ని గ్యాదర్ చేసి వాళ్ళని ఎంకరేజ్ చేసి కోచింగ్ ఇచ్చి వారిని ప్రభుత్వం గుర్తించేలా చేసిన ఘనత పరశురామ్ గారిది ఇప్పుడు మనం ఆయన శిష్యుడు జంట పడుతుందా పేపర్ మీద సంతకం అయితే టు గురువు గురువుగారు అభినందన సభ కదా మర్చిపోయాను మీరు వెళ్ళండి ఓ అరగంట వస్తాను ఆల్రెడీ స్టార్ట్ అయ్యి గంట అయింది ప్రముఖులంతా నీకోసం వెయిట్ చేస్తున్నారు నాకంటే ప్రముఖులు ఎవరున్నారు నా కోసం వెయిట్ చేస్తే వెయిట్ చేయండి లేకపోతే పోండి డోంట్ డిస్టర్బ్ మీ సురేష్ ఇంత పొగరు పనికిరాదు ఈ మాత్రం గెలుపుకే ఇంత గర్వం తలకెక్కితే ఇక ముందు అసలు పనికిరావు నా శిష్యుడిగా చేర్చుకునే ముందే చెప్పాను మత్తుకి మగువేకి దూరంగా ఉండాలని సరేనన్నావు మాట తప్పావు చెప్తున్నా విను నీ పద్ధతి మార్చుకోకపోతే నీకు నాకు ఎటువంటి సంబంధం ఉండదు హలో అలా అయితే నష్టపోయేది నువ్వే నా వల్ల నీకు పేరు వచ్చింది గాని నీ వల్ల నాకు పేరు రాలేదు వినాశకాలే విపరీత బుద్ధి అన్నం పెట్టిన అమ్మను విద్య నేర్పిన గురువును అవమానించిన వాడు బాగుపడ్డట నీ అలవాట్లే నిన్ను సర్వనాశనం చేస్తాయి రే నేను తలుచుకుంటే నీలాంటి వాళ్లను వంద వంద మందిని తయారు చేయగలను వంద మందిని తయారు చేస్తావా ఏంట్రా నువ్వు తయారు చేసేది ప్రపంచానికి సూర్యుడొక్కడే చంద్రుడొక్కడే తాయిక్ వండోకి సోరజం ఒక్కడే

ఏమీ కాలేదు చాలా లైట్ స్ట్రోక్ అది ఫస్ట్ ఏమో మా తాతగారు కూడా ఫస్ట్ స్ట్రోక్ లోనే పోయారమ్మా మీ తాత అంటే తాగుబోతుంది పొగ తాగి తస్తాడు పట్ట పగలు కూడా తాగి తస్తాడు అందుకనే అంత తొందరగా చచ్చాడు వాడికి వీడికి పోలికంటే అయితే మీరు మందు తాగుతారు పొగ తాగుతారు కదండి అంటే నేను ఎప్పుడు పోతానా మీకు కంగారు ఎక్కువ కామన్ సెన్స్ తక్కువ నోరు తెలిస్తే అపశకనం తప్పితే శుభం మాట్లాడవా కీడించి మేలించి పని మీరే కదండి అన్నారు ఎంచింది చాలు నోరు మూసుకో డాక్టర్ మా వాడికి ఏం పర్వాలేదండి ఈజ్ అవుట్ ఆఫ్ డేంజర్ మిగతా ప్రాబ్లమ్స్ ఏమీ లేవు బైపాస్ సర్జరీ ఎంత త్వరగా చేస్తే అంత మంచిది బైపాస్ సర్జరీకి ఎంత ఖర్చు అవుతుంది డాక్టర్ ఎట్లీస్ట్ టూ ల్యాక్స్ ఖర్చు ఆపరేషన్ కి ఏర్పాట్లు చూడండి డబ్బు నేను ఏర్పాటు చేసుకుంటాను అది కాదు అమ్మాయి రెండు లక్షలు ఎక్కడి నుంచి తెస్తావు ఊర్లో తాత ఇచ్చిన పొలం ఉంది కదా అది అమ్మి తీసుకొస్తాను ఉన్న పొలం కాస్తా ఇప్పుడు అమ్మేస్తే రేపు నీ పెళ్లికి అవసరం అయితే ఏం చేస్తావు అప్పుడు చూసుకుందాంలే ఆంటీ అయినా నా పెళ్లికి ఏం సరే నువ్వు అనుకున్నట్టు పొలం అమ్మి ఆపరేషన్ చేయిస్తాం అనుకో బైపాస్ సర్జరీ అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ అంటారు ఆ ఫిఫ్టీ కాస్త ఇటు కాక అటైందనుకో నీకు విగ్రహం ఎక్కువ నిగ్రహం తక్కువ ఏమి నోరు అనేది అది కాదండి సంపేస్తాను నోరు తెరిచావంటే నదో డౌట్లు నువ్వును మీరు ట్రైన్ ఎక్కాక రైలు పట్టాలు తప్పి నదిలో పడిపోతుందేమో నదిలో పడిపోయిన తర్వాత పదకొండో రోజులు మీకు జనం పెట్టాలా వద్దా మీరు పోయిన తర్వాత సెకండ్ మ్యారేజ్ చేసుకోవచ్చా అప్పుడు మళ్ళీ పెళ్లి చూపులకి వెళ్ళాలా దరిద్రపు డౌట్లు నువ్వు కొట్టానంటనా దీని డౌట్లు వింటే హార్ట్అాక్ విషయం అమ్మాయి చెప్పింది కూడా నిజమేగా నా ఆపరేషన్కి ఏం తొందర లేదు అసలు ఆ పొలం ఉంచింది దాని పెళ్లి కోసమేగా దాన్ని నమ్మడం నాకు ఇష్టం లేదురా అది కాదురా నా పొజిషనే బాగుంటే అసలు ఈ సమస్య వచ్చేది కాదు ఇల్లు చూస్తే తాకట్లో ఉండిపోయింది ఇప్పుడేమో నీకు ఆపరేషన్ చాలా ముఖ్యం అందుకే మహాలక్ష్మి పొలం అమ్మేస్తానంటే కాదనలేకపోయాను నువ్వు కూడా కాదనకు ఇక దాని పెళ్ళంటావా రోజులు ఎప్పుడు ఒకేలా ఉండవు కదా చూద్దాం

ఏదికి ఎవరన్నా సారీ చెప్తారా తప్పే ఉంది మాస్టర్ మీరు నా మీద పడ్డారనుకోండి మీరు నాకు సారీ చెప్తారుగా చెప్తారు అలాగే దానికి కూడా నేను చెప్పాను గేదెలు కూడా మనలాంటి ప్రాణులేగా మనలాంటి కాదు నీలాంటి పడవల్లో కుండల్ని రవాణా చేస్తారని తెలుసు కాని కొండల్ని కూడా రవాణా చేస్తారని నాకు ఇప్పుడే తెలిసింది ఏంటి నువ్వు కూడా వారి మీద పడు సరిపోద్ది సారీ అమ్మా వెరీ సారీ ఎక్స్ట్రీమ్లీ సారీ అవునమ్మా నీ ఆరోగ్య రహస్యం బూస్తా కాదు నాటి రోస్ట్ రోజు తింటావా ఆదివారం తప్పించి మరి ఆదివారం ఏం తింటావ్ మటన్ పేస్ట్ అయినా నీకు ఇదంతా ఎందుకు అయ్యా వేస్ట్ నువ్వు ఇట్రా ఈ గేదెలకు ఎక్కువ పిలకలు తక్కువ ఏమయ్యా గేదెల్ని పడవలోకి ఎక్కించిన వారి వాటి మంచి చెడు చూసుకోవద్దా ఎక్కించడం ఏంటి అవి నీవి కావా నా ఏం కావు నీవి కాకపోతే మాత్రం ఎవరివో తెలుసు తిట్టాల్సిన బాధ్యత నీకు లేదా నువ్వు పెద్ద మనుషులు కావా నేను పెద్ద మనిషినే వాడు గేదెల్ని ఎక్కించిన వాడు ఎవడరా ఏమయ్యా నీకు బుద్ధి లేదా గేదెల్ని కూడా పరవలో తీసుకొస్తావేంటి గోదావరిలో వదిలేస్తే ఏంటి ఉన్నావు నువ్వు నువ్వు గేదెలు ఎవరివని మీరే అడగచ్చుగా నన్ను ఎందుకు అడిగి మరీ ఎవరు తిట్టించుకుంటారు చందాలంగా ఐసి నా వ్యాపారం నేను చేసుకోక దురదగాకపోతే మీ వ్యవహారాల్లో నేను ఎందుకు వేలెట్టడం ఇంతకీ ఏంటి వ్యాపారం నీకు బిల్డప్ ఎక్కువ బిల్డింగ్ తక్కువ గొడుగుల వ్యాపారానికి ఎంత అవసరమా నువ్వెవరు గాని నీకొకటి ఎక్కువ ఒకటి తక్కువ అని చెప్పలేవయ్యా అంత గుండె భద్రాద్ర అంత కండ సాక్షాత్తు రాముల వరల వచ్చి కాపరేవయ్యా నువ్వు చల్లగా ఉండు మా బాగా చెప్పారండి భద్రాచలం ఆ గంగమ్మ తల్లికి నువ్వంటే ప్రాణం రా ఆ తల్లి ఎప్పుడు చల్లంగా చూసుకుంటా సరే గానీ ఆ ఆ అని గొడుగులో గొడుగులో మా ఊళ్ళో ఈ కొడుకులు ఎవరు వాడరు అందరూ టాటా కొడుకులే వాడతారు నా కెపాసిటీ నీకు తెలియదు ఊటీలో విసనగెర్రలు అమ్మాను ఆహా హిమాలయాల్లో ఐస్ క్రీములు లు కప్పులు కప్పులు అమ్మాను అబ్బా టాటా లేటు టాటా ఆయనకి నేను ఇనుము అమ్మాను అంతెందుకు అడవిలో ఆకులు కూడా అమ్మగలను అది మన కెపాసిటీ సూపర్ ఐడు అయ్యా నేను ఎక్కడికి వెళ్లి ఎవరు కనిపించలేదు అలవలేనండి ఈ ఇక అడ్ము తీసుకెళ్ళి మా దొడ్డు పడేసెళ్ళు బాబు చూడబయ్యా ఏంటి ఆ మెసాజ్ వస్తున్నాడా వస్తున్నాడు ఆయనకు ఒక్క గొడుగు అమ్మి నీ కెపాసిటీ చూపించు ఒక్కటేంటి నా దగ్గర ఉన్న పదహారు గొడుగులు అమ్మేస్తా అక్కర్లేదు ఒక్కటి అమ్మి చూపించు ఏంటి కనిపించడేంటి అందులో ఎదుగుతాం బాధా చాలా బాగున్నాయా చాలా బాగుంటుందండి ఎంత కమ్ముతున్నావు ఎంత అండి వందే వందేనా అంతేనండి చాలా చెకింగ్ చేసుకోవచ్చా బాగా చెకింగ్ చేసుకోండి ఎందుకైనా ఎలాగైనా ఎప్పుడైనా చెకింగ్ చేసుకోండి ఫైవ్ ఇయర్స్ గ్యారెంటీ ఇటు అయినా చెకింగ్ చేసుకో చేసుకోండి ఆ మండుడు బయనువో ఆ అయ్యో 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 అర్ధవేంట యా చెకింగ్ చేస్తున్నానా ఇదేం చెకింగ్ అండి అయ్యో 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 చెకింగ్ చేసుకోమను నువ్వే కదా చెప్పావు చెకింగ్ ఇలా కూడా ఉంటుందండి ఆ ఇదేంట ఓ మీటర్ ఉంటుందండి మీటర్ సరే రేట్ ఎంత ఫిఫ్టీన్ రూపీస్ ఈ పీడి ఎంత ఎరా పింక్ మార్కు మొత్తానికి మాటే పడిపోయింది ఏంటి నీకుంటావా వచ్చండి సరే ఒక మన గడిపిలు గడిపి కొడుకు అమ్మపోయాడు పిచ్చాడు వచ్చింది పట్టణం నుంచి మహాలక్ష్యం వచ్చిందా చూడమ్మా నీ ఇష్టమైన చోట చదువుకో నీ ఇష్టమైన చోట కాపురం చేసుకో కానీ పెళ్లి మాత్రం ఇక్కడే ఈ ఊళ్ళోనే జరగాలి ఎందుకంటే మన రెండు కుటుంబాలకి నువ్వు ఒక్కదాని వినే ఆడతలేదు ఎప్పుడో ఎంత ఉన్నప్పుడు చూశాను మళ్ళీ తర్వాత చూస్తున్నాను నువ్వు వచ్చావు ఇంటికి పండ ఎవరు బాగ్రు బాగున్నారా మీరు బాగున్నారా నాకు ఏంటండి మీ అన్నయ్య గారిది అసలు ఊసే నా దగ్గర ఎత్త లేకపోతే ఏంటంటే ఆడు తమ్ముడు నేను ఒకటి ఇక్కడ ఉన్నాను నాకు కొంపగోడు పిల్ల జల్లా ఉన్నారని అడుగు గుర్తుంటే ఏడు ఉపాధి అసలు మేము ఉన్నామోనేమో చూడకపోతాడా అది కాదు బాబాయ్ నాన్నకి ఇరవై నాలుగు గంటలు ఆటలు పోటీలు ఇదేగా మీ నాన్నగారు చేస రావటం కుదరలేదు అంటావ్ అమ్మా రాని పెదనాన్న గురించి ఎందుకు గాని చెల్లెం వచ్చింది కదా నువ్వు వెళ్ళి పూరిల సంగ చూడు ఏరా చేసిన పూరిలు మొత్తం మీరిద్దరూ లాగించడమేనా వచ్చినోళ్ళకి వాళ్ళకి ఏమన్నా పెట్టేది ఉందా యువతలో పెద్ద మనిషి విశ్వం గారు వచ్చారు ఆయన మంచి మర్యాద చూడొద్దు అయ్యో భలేవాళ్ళే మన ఇంట్లో నాకు ప్రత్యేకించే మర్యాదలు ఏంటండి మీరెవరు అసలు మీరు ఎవరు అనే ఇరవై ఏళ్ళగా మా అన్నయ్య మీ ఇంట్లో అడ్డుకుంటున్నా ఏనాడన్నా మీరు ఆయన అద్దె మనిషిలే చూసారా ఆయన కూడా అది తన ఇల్లు లాగానే చూసుకుంటున్నారా మీకు పిల్లలు లేకపోయినా మా లక్ష్మినే మీ సొంత బిడ్డలా చూసుకుంటున్నారా ఎవరండి ఈ రోజుల్లోనూ మీకు కాకపోతే ఇంకెవరికి చేస్తామండి మర్యాదలా సర్లేండి మర్యాదలు లేవు కాని ఇంతకీ అమ్మాయి నేను ఇక్కడికి వచ్చింది ఎందుకో నేను అడగను అది ఎంత ముఖ్యమైన పని అయినా సరే నేను పట్టించుకోను గాక పట్టించుకోను ఈ ఆళ్ళ తరబడి ఎండిపోతున్న పొలాలకి వాన వచ్చినట్టుగా ఇన్నాళ్ళకి మా లక్ష్మి మా ఇంటికి వచ్చింది ఏమైనా సరే పండగ ఉండి చేరాల్సిందే అంతే అంతే మేక నమ్ముకు పంపిస్తే పంపిస్తే గారు మళ్ళీ వెనక్కి తెచ్చారు ఎందుకో కంచాల కి మాత్రం వచ్చి కూర్చుంటాడు అడుగుతా ఎరా మాట్లాడకుండా పోతామే అమ్మలేదా ఎలా అమ్మంటావన్న ఇది తల్లి కడుపులోంచి బయటపడుతున్నప్పుడు కింద పడితే ఎక్కడ దెబ్బ తగులుతుందో అని ఈ చేతులతో పట్టుకున్నామని మళ్ళీ అదే చేతులతో తల్లి నుంచి బిడ్డను వేరు వేర్చేసి కసాయివాడి అమ్మడానికి నాకు మనసు రాలేదన్నయ విన్నారా ఆ నాకు నీకు పెట్టాకే నేను తింటానమ్మా

ఎందుకే ఉన్నా పాడి పోసుకుంటా నేను ఇద్దరం చేసే వాడుకడే చేస్తాడు మా నన్ను గురించి తినే తిండి ఒక్కడే తింటాడు పోతు పాడి ఎక్కువ పాలించే గేమిలు ఎక్కువ అన్నట్టు తక్కువ లేదు ఏం పిలవక్కర్లేదు ే రాముడు లక్ష్మణుడు తేనండి కొమ్మండి ఎండి గడ్డి కలిపి కొట్టండి అయ్యో మన భద్రాచలం తినలేదు పాపం పాలకరైతామని లేదు పేమ ఉండాలిరా రా మా పెద్దోదిని మాట కొంచెం పెలుసే గాని ఆవిడ చేత్తో ఆవకాయ పెట్టినా ఆనపకాయ వండినా అమృతం ఈ పాటికి పప్పు ఆవకాయ కలిపి కొట్టేసి ఉంటారు ఎవరో నేనే అన్నం కలుపుకొచ్చాను ఆవకాయ కూడా కలిపావా ఓ కలిపాను మా అమ్మ మాటలు గుర్తుకొచ్చాయా మా అమ్మ గుర్తుకొచ్చింది క్రితం జన్మలో నువ్వు మా అమ్మవై ఉంటావు నాకు తల్లి ప్రేమ తెలియకపోయినా నీలో మా అమ్మను చూసుకుంటున్నాను ఏంటి చెల్లయ్య చూస్తున్నావు అతను వాడా వాడి గురించి ఒక్క మాట మాట్లాడినా వేస్టే పనికి మాలిన వెధవ సోంబేరి తిండి పోతు ఆయన తిండి సరే ఈ తిండి దేనికి రేపు పోటీలు కదా గెలుద్దామని గెలుద్దామనే ఆశ టప్పేంటి వాడు వేస్ట్ అయితే వీడు సూపర్ వేస్ట్ పదరా ఉన్నాయా నువ్వు చెప్పింది కరెక్టే వాడు పోటీలకేనా గెలుద్దావనే వాడు గెలుద్దావనే వీడికి మ్యాచ్ ఎక్కువ మోత తక్కువ వాడికి కండ ఎక్కువ కార్యం తక్కువ దొందు సంవత్సరం నువ్వాతికి ఇస్తావా పావలా ఏంట్రా పోని ఊరికే ఇస్తా ఏంట్రా అని ఉంది అంటే అదేగా కానీ అదే నిన్ను చంపేస్తాను ఇసుక బత్తాలు ఎప్పుతుంటే ఆ ఆడవాళ్ళు ఇనకబడి చూసేవాడు పిక్చేయ్ బావా పిక్చే బావ్ ఎల్డు ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా జరగబోయే శ్రీరామనవమి పోటీలను మన ఊరి సర్పంచ్ గారు ప్రారంభిస్తారు